సమ్మర్లో అలా మనకు కర్రీస్ తినాలనిపించదు కదండి. అలాంటప్పుడు మనము ఇలా బెండకాయ పులుసు కానీ పప్పుచారు కానీ ఇలా చేసుకొని తినొచ్చండి. ఇక్కడ నేను బెండకాయ పులుసు ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను. మనం బెండకాయ పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, ఇంకా ఇక్కడ చింతపండు, ఒక నిమ్మకాయ చింతపండు, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, ఇక్కడ వచ్చేసి శనగపిండి అండి. మనము ఫస్ట్ బెండకాయలు నీట్గా కడుగు పెట్టుకొని ఇలా రెండు ఒకటి ఉంటుంది కదండి, దాంట్లో రెండు భాగాలుగా కట్ చేసేసేయాలండి. కట్ చేసి అవన్నీ పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకొని మన కర్రీ కావాల్సిన బౌల్ తీసేసుకొని ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనం దాంట్లో ఆనియన్స్ వేసేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెము రెడ్గా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. మనము సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇవన్నీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, ఎందుకంటే మాడిపోతుంది. ఇక్కడ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకు మనం దానిపైన క్యాప్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉడికించాలండి. తొందరగా ఆనియన్ ఉడకదు కదండి. ఆ తర్వాతకు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా నీట్గా కలుపుకోవాలండి. కొద్దిగా కలుపుకున్న తర్వాత నేను దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసానండి. తొందరగా ఆనియన్ పచ్చిమిర్చి తొందరగా ఉడికిపోతాయి అని చెప్పేసి సాల్ట్ వేసేసుకున్నాను. ఇంకా తర్వాత మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉడికించాలండి. ఆ తర్వాతకు మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాతకు మనం నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం దానిపైన క్యాప్ పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ వరకు ఉడికించాలండి. టమాటాలు కొద్దిగా మెత్తగా వరకు ఉడికించాలి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ శనగపిండి చూపిస్తున్నాను కదండి. ఈ శనగపిండిలో మనం వాటర్ పోసేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కొన్ని వాటర్ పోసేసుకొని మొత్తము స్మూత్గా అయ్యేటట్టు మనం కలుపుకోవాలని చూడండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ క్యాప్ ఓపెన్ చేసిన తర్వాతకు దాంట్లో మనము కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదండి, ఈ బెండకాయలు వేసేసేయాలి. బెండకాయలు వేసిన తర్వాతకు అవి మొత్తం కలుపుకోవాలండి మిక్స్ అయ్యేటట్టు. కలుపుకున్న తర్వాతకు దాంట్లో దానిపైన ఇంకా క్యాప్ పెట్టేసి ఒక 2-3 మినిట్స్ వరకు ఉడికించాలి. ఉడికిన తర్వాతకు ఇలా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, అలాగే పసుపు వేసేసుకొని మొత్తం కలుపుకోవాలండి. మనం కారం మనకు ఎంత కావాలో అంత వేసుకోండి. మాకు కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి మేము కొద్దిగా ఎక్కువ వేసుకున్నాము. ఇవంతా పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇవన్నీ మొత్తము మిక్స్ అయ్యేటట్టు కలపాలండి. మొత్తం నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకు మనం క్యాప్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించాలండి. మనం ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం కదండి, అది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించాలి. ఉడికించిన తర్వాతకు ఇక్కడ నేను చింతపండు జ్యూస్ పోసేసానండి. ఇది పోసిన తర్వాతకు మనం మొత్తము కలుపుకోవాలి. ఈ కలుపుకున్న తర్వాతకు మనం క్యాప్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించాలండి. ఉడికిన తర్వాతకు మనం క్యాప్ ఓపెన్ చేసుకొని చూసిన తర్వాతకు దాంట్లో మనము ఒకసారి అది మళ్ళీ కింద అడుగు పట్టిందో లేదో అని చూసుకోవాలి. ఎందుకంటే అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఇదంతా సిమ్లోనే చేసేసుకోవాలండి వంట అంతా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బెండకాయ ఉడికిందని చూశాను, బెండకాయ ఉడికిందండి. ఇంక ఇక్కడ దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసానండి.
ఫస్ట్ ఒక గ్లాస్ పోసాను, తర్వాతకు ఒక హాఫ్ గ్లాస్ పోసానండి. ఎందుకంటే బెండకాయ పులుసు అంటే వాటర్ ఉండాలి కదండి, అందుకే పోసాను. ఇంకా మీకు లైట్గా కావాలనుకుంటే మీరు ఒకటే గ్లాస్ పోసేసుకోవచ్చు. ఇక్కడ పోసేసుకున్న తర్వాతకు నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకు మనం ఇప్పుడు దాన్ని హై ఫ్లేమ్లో పెట్టానండి మంచిగా ఉడకడానికి. చూడండి ఇక్కడ ఉడుకుతుంది. ఉడికిన తర్వాత నేను దాంట్లో ధనియాలు జీలకర్ర పొడి వేసేస్తున్నానండి. నీట్గా కలుపుకోవాలి. వేసిన తర్వాతకు ఇక ఇక్కడ వచ్చేసి నేను సాల్ట్ నేను ఇంతకుముందు వేసినప్పుడు కొద్దిగా వేసానండి. నేను ఒకసారి టేస్ట్ చేశాను, అది ఉప్పు తక్కువ ఉందండి. అందుకే నేను ఇంకా ఇక్కడ ఉప్పు వేసానండి ఒక స్పూను. ఆ తర్వాతకు ఇక్కడ నేను ఇంతకుముందు కలిపి పెట్టుకున్నా కదండి శనగపిండి, అది దీంట్లో వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాతకు నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి చూడాలండి, ఇది చిక్కబడిందా లేకపోతే ఇంకా లూజ్ ఉందా అని చూసుకోవాలి. ఎందుకంటే చిక్కబడితే కొన్ని వాటర్ పోసుకోవచ్చు, లూజ్ ఉంటే ఇంకా వాటర్ పోసుకోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఫైనల్గా ఇంకా కర్రీ రెడీ అయిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కొత్తిమీర వేసేసుకున్నాను. కొత్తిమీర వేసుకుని ఒక 1 మినిట్ అలా ఉడికించాను. మనకు కర్రీ రెడీ అయిందని ఎలా తెలుస్తుంది అంటే, మనం కర్రీ చేసినప్పుడు పైన మనకు ఆయిల్ ఫామ్ అవుతుంది పైకి. చూడండి ఆయిల్ తేలుతుంది పైకి, చూడండి ఇక్కడ కనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు thank you.